నా అక్షరాలు నా అక్షరాలు ప్రజాశక్తులు వహించే విజయ ఐరావతాలు నా అక్షరాలు వెన్నెల్లో ఆడు ఆడుకునే ఆడపిల్లలు నా అక్షరాలు ఇది రాసింది మన మండపాక పంచాయతీలో పుట్టిన దేవరపల్లి దేవరకొండ బాలగంగాధర్ తిలక్క మన తణుకులో పుట్టిన మండపాక పంచాయతీలో పుట్టిన దేవరకొండ బాలగంగాధర్ తిలక్క రాసింది మన తణుకు బాపుగారు లాంటి ఒక గొప్ప చిత్రకారుని పుట్టించింది మన తణుకు నన్నయ్య ఇక్కడ యజ్ఞ యాగాదులు చేసి భారతానికి శ్రీకారం చుట్టిన నేలేదు రాకెట్ ఫ్యూల్కి ఇస్రోతోటి ఒప్పందం కుదుర్చుకొని ఇస్రోకి మనకి రాకెట్ ఇంధనం చేసిన నేలేదు పారిశ్రామికంగా చాలా పురోభివృద్ధున్న నేలేదు ఈ రోజున వైసీపీ పాలనలో అలాంటి నేల కరప్షన్ గా అయిపోయింది పోయినసారి యాత్ర వచ్చినప్పుడు ఇక్కడున్న సివిల్ సప్లైస్ మంత్రి ఒక రైతుని ధాన్యం తడిచిపోయి మొలకలు వచ్చినాయి అంటే మొలకలు వస్తే ఏం చేస్తాం మొలకలు రాకపోతే ఏం వస్తాయి అని చాలా చిత్కారంగా మాట్లాడి రోజు అన్నం పెట్టే రైతుని ఏడిపించిన విధానం నాకు చాలా బాధ కలిగించింది అన్నం పెట్టే రైతుని ఏడిపించిన ప్రభుత్వం ఏడిపించిన ఆ సివిల్ సప్లైస్ మంత్రి కొడుకు సర్వం ఈ ఎన్నికల్లో తుడిచిపెట్టుకుపోవాలి ఇది ఎందుకు ఎందుకు నేను అడుగుతున్నాను ఇదంటే దశాబ్ద కాలంగా దశాబ్ద కాలంగా పార్టీ పెట్టి నేను పనిచేస్తున్న ముఖ్యంగా యువతకి యువతకి ఉపాధి అవకాశాలు ఉండాలి ప్రధానమంత్రి గారు రెండు వేల నలభై ఏడుకి భారతదేశ భవిష్యత్తు ఇలా ఉండాలని ఒకవైపు ఆయన కోరుకుంటా ఉన్నారు బలమైన నాయకులు అనుభవం గల నాయకులు ముఖ్యమంత్రిగా సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి నైంటీ ఆఖర్లో ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పి ఒక సైబరాబాద్ సిటీ లాంటి మాదాపూర్ లాంటి సిటీకి రూపకల్పన చేసిన వ్యక్తి దానికోసం శ్రమించిన వ్యక్తి రోజునది ఒక అబ్సల్యూట్ గ్రోత్ ఇంజన్గా అయిపోయింది తెలంగాణకి విభజన జరిగినప్పటి నుంచి మనకు అన్యాయం జరుగుతూ ఉంది మనలో మనం కొట్టుకోవడం కాదు అందరం కలిపి కట్టుగా ఉండాలి రెండు వేల పద్నాలుగు నుంచి మనకి పార్టీలు విడిపోకుండా ఉండాలి ఎవరికాళ్ళు సొంతంగా చేస్తే మళ్ళీ దుర్మార్గులు రాజ్యాలు వెళ్తారు రెండు వేల పద్నాలుగు నుంచి ఆ రోజు నేను ఇక్కడ శ్రమ పడతా ఉన్నాను దాంట్లో భాగంగానే రెండు వేల పద్నాలుగులో అరవిల్లి రాధాకృష్ణ గారు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు ఇది నేను కోరుకుంటుంది మీకు ప్రభుత్వం చూడండి ఎలా ఉందో పోలవరం ప్రాజెక్ట్ అయ్యిందా అని అడిగితే ఆ పోలవరం ప్రాజెక్ట్ ఇరిగేషన్ ముఖ్యమంత్రి డ్యాన్సులు చేస్తూ ఉన్నాడు ఓలమ్మి తిక్కరేగిందా ఉళ్ళంతా తిమ్మిరెక్కిందా అని చెప్పి ఇలాంటి పాటలకి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు రీహాబిలిటేషన్ ఏమైంది పునరావాసం కల్పించారా లేదా అంటే అబ్బాయిని తెగని దబ్బా ఎంత కమ్మగా ఉందరో అబ్బా అని చెప్పి అతను దాని మీద డ్యాన్స్ ప్రాక్టీసులు చేస్తూ ఉంటాడు మనకి మంత్రులు బూతులు తిట్టేవాళ్ళు ఇక్కడ మంత్రిలాగా దాడులు చేసేవాళ్ళు డ్యాన్సులు చేసేవాళ్ళు వైసీపీ క్యాబినెట్లో ఉన్నారు ఇంతమంది ఈరోజు నేను మీకోసం చప్పట్లు కొట్టించుకోవడానికి రాలేదు మీకోసం మేమందరం నిలబడటానికి వచ్చాం ఇక్కడికి తగ్గాం మేము చంద్రబాబు గారు తగ్గారు ఒక బలమైన వ్యవస్థాపక బలం ఉండి కూడా ఆయన తగ్గారు ముఖ్యంగా నేను ఇక్కడ తణుకు నియోజకవర్గం జనసేన అభ్యర్థిని ప్రకటించిన తర్వాత కూడా నేను తగ్గాల్సి వచ్చింది ఎందుకు తగ్గాల్సి వచ్చింది అంటే ఇన్ని స్థానాలు గెలవాలి ఓటు చీలిపోకూడదు దాంట్లో భాగంగా మా అన్నయ్య నాగబాబు గారి సీటు కూడా అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటిత ప్రకటించి కూడా మన భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అడిగినప్పుడు దాన్ని నేను తీసుకొని మా అన్నయ్య గారికి కూడా క్షమాపణలు పెద్ద మనసును అర్థం చేసుకోమని నేను తగ్గాను ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే మీ భవిష్యత్తు కోసమే చేస్తున్నాం ఇక్కడ ఆడబిడ్డల భద్రత కోసం ప్రతి ఒక్కరూ రైతు బాధపడాలి రైతు బాధపడకూడదు రైతుకి అండగా ఉండాలి ఈ రోజుకి మనం కోరుకుంటుంది బేసిక్ హెల్త్ కేర్ ఇక్కడ మనకి జిల్లాగా ఏర్పడిన తర్వాత హాస్పిటల్ ఏర్పాటు చేశారు హాస్పిటల్ ఈ రోజుకి రోగి తిండి ఖర్చులకి రెండు కోట్ల రూపాయలు ఇంకా బకాయిలు ఉన్నాయి బకాయిలు తీర్చలేదు దోపిడీ మీద దృష్టి ఉన్నవాడు ప్రజల అవసరాలకు మాత్రం గుర్తిస్తారు వీళ్ళు రోజున ఈ మే పదమూడు నుంచి ఎన్నికల్లో మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టండి నేను మీ భవిష్యత్తు కోసం ప్రధానమంత్రి గారితో చంద్రబాబు గారితో సుదీర్ఘమైన చర్చలు జరిపి ఈ చాలా కీలకమైన ఎలియన్స్ని పట్టుకొచ్చాం మీ భవిష్యత్తు కోసం నాకు అధికారం లేకపోతే నాకేం జరగదు చంద్రబాబు గారికి అధికారం లేకపోతే ఆయన ఏం జరగదు కానీ మీ భవిష్యత్తు ఒక రైతుకి ధాన్యం మొలకలు పోతే మొత్తం కుటుంబం బాధపడిపోతే తుడిచిపెట్టుకుపోద్ది ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోద్ది ఐదు సంవత్సరాలు మీకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు మాట్లాడితే జగన్ క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడతాడు క్లాస్ వార్ అంటే అర్థం ఏంటి డబ్బున్నాడు పేదవాడిని దోచుకు తింటాం డబ్బున్నవాడు కష్టపడేవాడిని దోచుకు తింటాం డెబ్బై వేల పోలీస్ కుటుంబాలకి ఒకటి కాదు రెండు కాదు డెబ్బై వేల పోలీస్ కుటుంబాలకి టియ్యలు డిఏలు సరెండర్ లీవ్స్ ఈ రోజు వరకు ఇవ్వలేదు దీని మీద ఒక్కడు స్పందించడు పోలీసులు శ్రమశక్తిని కూడా దోపిడీ చేసేవాడు జగన్ ఇలాంటి వ్యక్తి ఇంకొకసారి అవకాశం ఇస్తే మీరు ఏం జరుగుతుందో మీరు ఆలోచించండి మేము రోడ్ల మీదకి వచ్చి కొట్లాడాల్సి వస్తుంది మీ భవిష్యత్తు కోసం ఉన్న ఇక్కడ మంత్రిని చూశారు సివిల్ సప్లైస్ మంత్రినే కొడుకు ఒకవైపు అతను అనుచరులు ఒకవైపు కనీసం వాళ్ళ దోచుకున్న సొమ్ముతోటి కనీసం ఇక్కడ పరిశ్రమలు కూడా పెట్టాలి ఎక్కడో తెలంగాణలో బాలానగర్లో ఇక్కడ కూర్చొని స్టీల్ ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు అక్కడికి వెళ్ళి ఇక్కడ దోచేసిన డబ్బుతోటి ఇక్కడ టీడీఆర్ బాండ్లతో దోచేసిన డబ్బుతోటి వెళ్ళి తెలంగాణ హైదరాబాద్లో బాలానగర్లో ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు అవినీతి డబ్బుతోటి కనీసం ఇక్కడ పరిశ్రమలు పెట్టినా కానీ కొద్దిమంది కనీసం ఉపాధి అవకాశాలను వచ్చి ఉండే వాడు కనీసం ఆ జ్ఞానం కూడా లేదు ఆ మనుషులకి ఇది మీరు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోండి మాకేమవ్వదు ఆయన చాలా గుండెద్దుటి ఉన్న నాయకుడు ఆయన జగన్ అకారణంగా ఆయన జైల్లో పెడితే నేను వెళ్ళి చూస్తే ఆయన ఏం బెసగల బెదర్లా బలంగా నిలబడి ఉన్నాడు ఆయన దేనికి బెదిరి వ్యక్తి కాదు ఆయన కానీ నాకు అనిపించింది ఏదైతే మాట రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి నేను పదే పదే చెప్పాను అదే మాట మీద కేంద్ర నాయకత్వానికి తెలియజేశాను నేను తగ్గాను నన్ను కావాలంటే విమర్శించారు ఎందుకు నిలబడ్డానంటే ఆంధ్రప్రదేశ్ యువత ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు పాడవకుండా ఉండాలంటే నేను ఒక పిసరు తగ్గితే నేనేం తగ్గిపోను ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి దేనికి తగ్గాను నేను ఇక్కడ అభ్యర్థిని అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఎందుకు తగ్గాల్సి వచ్చింది అంటే మా వాళ్ళు ఒకళ్ళు తగ్గుతారు కానీ మీరు గెలుస్తారు మీకు ఉపాధి అవకాశాలు వస్తాయి అది దృష్టిలో పెట్టుకొని నేను తగ్గాను తప్ప పార్టీని తగ్గించాలని కానీ కూడా కాదు ఎందుకంటే నాలుగు దశాబ్దాలుగా ఒడిదుడుకులు తీసుకున్న వ్యక్తి ఆయన అనుభవం కావాలి అలాగే నేను ఎక్కడ సమస్య ఉన్నా ఉదాహరణకి ఉద్దానం కిడ్నీ సమస్యకే రెండు వేల పద్నాలుగులో ఆయన మీద నాకు ఉన్న గౌరవం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఉద్దానం కిడ్నీ సమస్య అప్పుడు గుర్తించి శ్రీకాకుళం వెళ్ళి నేను తిరిగితే ఆయన దృష్టికి తీసుకొస్తే ఇరవై నాలుగు గంటలు తిరక్క ముందే మొత్తం ఉన్నతాధికారులు బృందాన్ని పిలిపించి మంగళగిరిలో కూర్చొని క్యాంప్ ఆఫీస్లో కూర్చొని మొత్తం ఏం చేయాలని చెప్పి వెంటనే తక్షణంగా దానికోసం ఒక ఒక రిలీఫ్ ప్రోగ్రామ్ చేశారు వెంటనే ఏమేమి రెమిడియల్ మెజర్స్ తీసుకున్నారు అందుకనే ఆయన అనుభవం నాకు చాలా మనకి రాష్ట్రానికి కావాలి అందుకనే కూర్చొని నా స్వార్థాన్ని కూడా పక్కన పెట్టి మన ఆశయాలను కూడా పాపన మన ఆశలను కూడా పక్కన పెట్టి జనసేన నాయకుల తాలూకు తృష్టిని కూడా పక్కన పెట్టి కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని నేను ఈ పొత్తుకి చాలా ముందుండి అందరం కలవాలని చెప్పి నేను ముందుకు తీసుకెళ్ళాను మీరు బాగుండాలని చెప్పి మీకు ఈ వ్యక్తి ఇతను నేను నా నోట్లోంచి ఉచ్చరించే ఉచ్చరించేంత స్థాయి కూడా లేదు ఈ సివిల్ సప్లైస్ మంత్రికి ఇలాంటి మంత్రుల్ని ఇలాంటి అభ్యర్థుల్ని ఇలాంటి రాజకీయాల నుంచి తన్ని తగలేసేయాలి బయటికి గోస్తని నదిలో కలిపేయాలి ఇలాంటి వ్యక్తుల్ని ఎంత అలుసు నీకు ఎంత పొగరు నీకు ఎంత అహంకారం నీకు ఎంత దురహంకారం నీకు రైతు ఏడుస్తా ధాన్యానికి మొలకలు వచ్చినాయి అంటే నువ్వు బూతులు తిడతావా నీ అహంకారాన్ని నేల కింద రాచే రోజులు వస్తున్నాయి మర్చిపోకు నేను ఓట్ల కోసం కానీ నేను ప్రజలు బాగుండాలని ఆకాంక్షించేవాడిని పాతిక సంవత్సరాలు రోజుకి కోట్లు తీసుకోగలిగే సత్తా ఉన్నవాడిని ఇవన్నీ పక్కన పెట్టి ఒక సమూహం కావాలి ఒక నదికి ఒక దేశానికి ఒక నది చాలదు ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు అలాంటి ఐదు కోట్ల మంది ప్రజలకి ఒకరిద్దరు నాయకులు సరిపోరు మూడు పార్టీల బలమైన నాయకత్వం కావాలి కేంద్ర నాయకత్వం సహాయ సహకారాలు ఉండాలి చంద్రబాబు గారు అనుభవం కావాలి మన జన సైనికుల వాడి జోడి మన బలంగా ముందుకు తీసుకెళ్ళగలిగే పోరాట శక్తి కావాలి జనసేన రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తుంది ఈ మంత్రికి ఈ మంత్రికి చెప్తా ఉన్నాను నా జన సైనికుల మీద పట్టిన పడిన ఒంటి మీద పడ్డ దెబ్బ మేము మర్చిపోలేదు గుర్తుపెట్టుకో ముఖ్యంగా ఉపాధికి ఇక్కడ నుంచి గల్ఫ్కి వెళ్ళిపోతా ఉన్నారు కన్స్ట్రక్షన్ లేబర్ కానీ కార్పెంటరీస్ కానీ కార్పెంటర్ వ్యవస్థ కానీ వడ్రంగి వ్యవస్థ కానీ అలాగే ఎడ్యుకేటెడ్ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు ఎందుకు ఇలాంటి మన తణుకు లాంటి ఒక పారిశ్రామికంగా బలంగా నగరం ఎందుకు మనం ఇక్కడ పరిశ్రమలు పెట్టుకోలేకపోతున్నాం రెండు వేల నలభై ఏడులో ప్రధానమంత్రి గారు కోరుకుంటుంది ఒకటే మన పరిశ్రమలు మనకు ఉండాలి ఎక్కడో విదేశాలకు వెళ్ళి చదువులు కాదు ఎక్కడో విదేశాలకు వెళ్ళి విద్యాలయాలు చదువుకోవడం కాదు మన విశ్వవిద్యాలయాలు బాగుపరుచుకోవాలి అని చెప్పిన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని మా కూటమి బలంగా తీసుకెళ్తుంది ఈ రోజున చంద్రబాబు గారికి కూడా నా విన్నపం కూడా చెప్తా ఉన్నాను సార్ ప్రతి ఒక్కరూ పేద వర్గాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు అల్పాదాయ వర్గాల గురించి ఆలోచిస్తున్నారు పారిశ్రామికవేత్తల గురించి ఆలోచిస్తున్నారు మధ్యతరగతి మనుషులను వదిలేశారు అందరూ దయచేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాం మన కూటమిలో మధ్యతరగతి మనిషిని అందరం వదిలేశాం మధ్యతరగతి మనిషిని మా కూటమి గుండెల్లో పెట్టుకుంటుంది మధ్యతరగతి మనిషికి ఎవరు నిలబడరు చంద్రబాబు గారి దృష్టిలో ఉంది మధ్యతరగతి మనిషి నిజంగా నిలబడితే ఒక మధ్యతరగతి మనిషిగా చెప్తున్నాను నేను నేను ఇందాక డెబ్బై వేల మంది పోలీస్ కుటుంబాల గురించి మాట్లాడానంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగి కొడుకు మాజీ ఉద్యోగి కొడుకు చెప్తా ఉన్నాను అలాగే మొన్న సభలో కూడా చెప్పాను ఈరోజున చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకొస్తా ఉన్నాను కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ చాలా కష్టమైందని తెలుసు నేను కోరుకుంటుంది అసెంబ్లీలో అడుగు పెట్టగానే మొట్టమొదటిగా అడిగేది ఉద్యోగుల కోసం నిలబడ్డానికి సంవత్సరం లోపు దానికి ఒక పరిష్మా పరిష్కార మార్గాన్ని అందరం కనుగొనాలి సార్ దానికి మీ సహాయ సహకారాలు సంపూర్ణంగా కావాలి దీనికి కష్టమైంది కానీ సాధించాలి సాధించాల్సిన అవసరం ఉంది అలాగే మధ్యతరగతి అందరూ కూడా కులాలు మతాలు వర్గాలు మర్చిపోయి మీరు కనుక ముందుండి రాజకీయ చైతన్యంతో నడిపి నడిస్తే దేవరకొండ బాలగంగాధర తిలక్ గారు ఒకటే చెప్పారు సగం సగం మనుషులని మన సగం సగం మనుషులు కాదు పూర్తిగా హృదయం నిండిన మనుషులని దాన్ని తప్పు చేద్దాం దాన్ని దాన్ని అది కాదని చెప్పి పూర్తి స్థాయిలో ఎందుకంటే శ్రీమంతుల నైతిక వర్తనకి వర్తనకి నైతిక పాష్యం చెప్పేవాళ్ళు సగం సగం మనుషులని దేవరకొండ బాలగిరి తెలకి చెప్పారు ఇక్కడ శ్రీమంతులనే పదం బదులు జగన్ అనే వ్యక్తి ఎంత దోపిడీ చేస్తున్నాడో మనందరికీ తెలుసు ఇక్కడున్న మంత్రి ఎంత దోపిడీ చేస్తున్నాడో తెలుసు ఇక్కడున్న వాళ్ళ మంత్రి కొడుకు ఏం దోపిడీ చేస్తున్నాడో తెలుసు మనందరం కలుగుల్లో ఉన్న ఎలకల్లాగా బయటపడి రావ బయట రావట్లేదు సగం మధ్యతరగతి మనిషి పార్టీలను దాటి కులాలను దాటి ఆంధ్రప్రదేశ్గా భారతదేశంగా ఆలోచిస్తే చాలా బలమైన మార్పు తీసుకురావచ్చు ఒక మధ్యతరగతి మనిషి కడుపు మంట వచ్చి కోపం వచ్చి బయటకు వచ్చి నిలబడితే అది జనసేన అవుతుంది అది ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే నేను సగటు మధ్యతరగతి మనుషులు ఎట్లా ఉంటాడో నేను అలాగే పెరిగాను ఈరోజు ఎంత డబ్బున్నా కానీ నా మధ్యతరగతి మనస్తత్వాన్ని నేను పోగొట్టుకో తలుచుకోలేదు ఆ మధ్యతరగతి మనిషే ఈ రోజున కూర్చొని ఓటు చీలకూడదు అందరం కలిపి ఉండాలని చెప్పి సగటు తరగతి మనిషి ఆకాంక్ష ఆశయమే ఈ రోజున జనసేన ముందుకు తీసుకొచ్చు తీసుకొచ్చు మీ అందరికీ కూడా మంచి రోజులు ఉన్నాయి క్రోధినామ ఉగాది సంవత్సరం నిన్న జరుపుకున్నాం మీ అందరికీ నేను ముందుండి చెప్తున్నాను మన దాదాపు పది పథకాలు మనది షణ్ముఖ వ్యూహం చంద్రబాబు గారు చెప్పింది సూపర్ సిక్స్ వాటిలో రెండు కామన్ పాయింట్స్ ఉండటం వల్ల అవి పది మనం నాలుగు మన రెండు పాయింట్స్ దాంట్లో ఉండటం వల్ల మొత్తం కలిపి టెన్ పా టెన్ పాయింట్ ఫార్ములాగా ఆంధ్రప్రదేశ్కి కావాలి పెట్టుబడులు రావాలి ఉపాధి అవకాశాలు లభించాలి ఆ దిశగా అడుగులేస్తూ ఉన్నాం రైతుకి కన్నీరు పెట్టండి మన ఎర్రకాలవ సమస్య కానీ ఎర్రకాలవ పూడికలు కానీ రిపేర్లు కానీ చిట్ట చివరకు ఉండే పంట పొలాలు కూడా నీరు అందేలాగా మేమందరం నిలబడాలంటే అరిమిలి రాధాకృష్ణ కానీ మనస్ఫూర్తిగా మీరు అభ్యర్థిగా గెలిపించండి ఇది జనసేన కా నాయకులకి కార్యకర్తలకి ఆడపడుచులకి వీర మహిళలకు కూడా ప్రత్యేకంగా నేను విజ్ఞాప విజ్ఞాపం విజ్ఞాపన దేనికి అంటే ఈ ఒక్కసారికి మనం ఖచ్చితంగా రాష్ట్రపక్ష రాష్ట్ర ప్రజల పక్షం వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే రాజు శ్రీనివాస్ వర్మ గారు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు మన కూటమి ఉమ్మడి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నిలబడతా ఉన్న నర్సపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా వారిని మనస్ఫూర్తిగా బలమైన మనకి మెజారిటీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అలాగే ఈ సభకి వచ్చిన మండలపు మందలపు రవి గారికి తోట సీతామహాలక్ష్మి గారికి కనుమూరి మన ఆర్ రఘురామకృష్ణరాజు గారికి కొడుగులుపూడి గోవింద్ చిన్నబాబు గారికి అలాగే నార్ని తాతాజీ గారికి శ్రీదేవి ఇమాంపూడి శ్రీదేవి గారికి ముళ్ళపూడి వెంకట కృష్ణారావు గారికి వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కే మొక్క మాట చెప్దాం హలో Hello, AP! Hello, Hello AP! YCP ni kummi ku. Muttun chitha kote gwasi ni kar kare padam. Jai Jain Sena, Jai Kootami, Jai TDP, Jai BJP. Jai Jain Sena, Jai Hind. You ready?